మా దగ్గర ఉంది.
ఏదో ఇంటీరియర్ లింక్ లేదు దాన్ని.
ఏంటమ్మా ఇది? ప్రతి హాస్టల్లో కూడా ఆ వివరాలన్నింటిని కూడా, ఏది మెనూకి సంబంధించినటువంటి వివరాలు కానీ మిగతా వివరాలన్నింటిని కూడా అన్ని హాస్టల్స్లో ఫ్లెక్సీల రూపంలో పెట్టడం జరిగింది. మీరు కూడా దయచేసి ప్రెస్ మిత్రులు కూడా అప్పుడప్పుడు హాస్టల్స్ దర్శించండి. ఏదన్నా లోపాలుంటే మా దృష్టికి తీసుకురండి, మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈ హెల్త్ కార్డ్స్ వాళ్ళు పీరియాడికల్గా వాళ్ళ డాక్టర్స్ని హాస్టల్స్కి తీసుకు పంపించాలి. వాళ్ళు పిల్లల్ని వాళ్ళ హెల్త్ చెకప్ చేయాలి, వాళ్ళని అటె వాళ్ళకి అటెండ్ అవ్వాలి. ఆ రికార్డ్ అంతా కూడా దీంట్లో ఉంది. దీన్ని కూడా మేము ఆన్లైన్ చేస్తాం. దీన్ని ఆన్లైన్ చేయటం ద్వారా డిఎంఅండ్హెచ్ వాళ్ళు సరిగా పనిచేస్తున్నారు లేదా, డాక్టర్స్ సరిగా పనిచేస్తున్నారు లేదా, హెల్త్ హెల్త్ వర్కర్స్ కూడా ఉన్నారు ఏది రెసిడెన్షియల్ స్కూల్స్లో, వాళ్ళు పనిచేస్తున్నారా లేదా, తర్వాత వాళ్ళ హెల్త్కి సంబంధించినటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నారు లేదనేది మేము ఆన్లైన్లో మానిటర్ చేయడానికి వీలవుతుంది. ముఖ్యమంత్రి గారు మాకు మనందరికి కూడా ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం ఇవ్వడానికి ఏడు మిషన్లు ఇచ్చారు, నాలుగు గ్రిడ్లను ఇచ్చారు, అనేక రకాల ప్రణాళికలను ఇస్తున్నారు, అహర్నిశలు కష్టపడుతున్నారు. ఏడు శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం కూడా చేశారు. భవిష్యత్ ప్రణాళికను కూడా రోడ్ మ్యాప్ ద్వారా, మిషన్స్ ద్వారా ఆయన ప్రజలకు తెలియజేయటం జరిగింది. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడం మా ప్రభుత్వ లక్ష్యం. అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళటం, స్వర్ణాంధ్రప్రదేశ్ని నవ్యాంధ్రప్రదేశ్ని నిర్మించడం, భావి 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 ఆంధ్రప్రదేశ్ తరాల వాళ్లకు ఒక మంచి ఆంధ్రప్రదేశ్ని సృష్టించి అందించాలనేటువంటి తపన మా నాయకుడు పదే పదే పడుతున్నాడు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆపాలి, గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి దుర్మార్గపు దుష్ట పరిపాలనను అంతం చేయాలి. గురించి మా మావోయిస్టుల మీటింగ్ జరిగింది వ్యతిరేకంగా, దానికి పెద్ద ఎత్తున గిరిజనులు బాణాలతో మారణాయుధాలతో వచ్చారని చెప్పేసి విషయం టీవీల ద్వారా తెలుసుకున్నాము. ఒక విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారు. అదేమిటంటే ప్రపంచ ప్రపంచ గిరిజన దినోత్సవం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆగస్టు తొమ్మిదో తారీఖు వైజాగ్లో చేసిన గత ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే దక్కింది. ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా భారతదేశంలో చేయలేదు. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక పథకాలని గిరిజనులకు ప్రకటించారు. ఇది చారిత్రాత్మక అది చారిత్రాత్మకమైనటువంటి దినం. గిరిజనులందరికీ కూడా వారి అభివృద్ధి సంక్షేమం మా ప్రధాన లక్ష్యం అన్న విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వివరించారు. బాక్సైట్ త్రవ్వకాల విషయంలో స్పష్టంగా మేము చెప్పేది ఏంటంటే, మా ప్రభుత్వం తరఫున గిరిజనులకు వ్యతిరేకంగా, గిరిజనుల అభివృద్ధికి కానీ సంక్షేమానికి వ్యతిరేకంగా మేము ఎలాంటి చర్యలు తీసుకోము. దయచేసి ప్రజలు గమనించాలి. ప్రతిపక్షాలు చేసేటువంటి తప్పుడు ప్రచారాలకి ప్రచారాలను మీరు నమ్మవద్దు. బాక్సైట్ తవ్వకాలు మీద ఇంతవరకు కూడా మేము అధికారికంగా నిర్ణయం తీసుకోలేదు. అంతేకాకుండా గిరిజనులకు వాళ్ళ హక్కులు కానీ, వాళ్ళ అభిష్టం కానీ, వాళ్లకు వ్యతిరేకంగా కానీ ఎలాంటి చర్య తీసుకోదు. ఎందుకంటే మేము గిరిజనుల అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడినటువంటి ప్రభుత్వం. గతంలో మీకు తెలుసు, గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గిరిజన తాండాలని, గిరిజన ప్రాంతాలని దర్శించినప్పుడు ఆయన ఆ యొక్క హట్స్లో నిద్రపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుని విప్లవాత్మకమైనటువంటి అనేక నిర్ణయాలు తీసుకున్నటువంటి ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన కూడా గిరిజనుల పరిపాలనను పటిష్టం చేశారు. ఐటీడీఎల్కు గతంలో ఆఫీసర్స్ను వేస్తున్నటువంటి దశలో సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చి ఐఏఎస్ ఆఫీసర్లను పోస్ట్ చేసింది మొట్టమొదటిగా ఎన్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అనేటువంటి గిరిజన మాగాణ సమారాధన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుని గౌరవ స్వర్గీయ నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు పెద్ద ఎత్తున గిరిజనుల సంక్షేమానికి ఆయన పాటుపడ్డారు. వారు గిరిజనులతో ప్రేమలో పడ్డారు. ఆయన వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడానికి సమయం లేదు, కానీ చెప్పడం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, దయచేసి గ్రానైట్ విషయాన్ని మీరు ఎవరు కూడా వివాదాలు సృష్టించవద్దు. దాని మీద బాక్సైట్ సారీ బాక్సైట్ బాక్సైట్ గనుల విషయంలో వివాదాలు సృష్టించవద్దు వివాదాలు సృష్టించవద్దు, అపోహలు పెంచవద్దు. ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శల్ని మీరు పట్టించుకోవద్దు. ప్రభుత్వం అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఇంతవరకు ఏ నిర్ణయం కూడా తీసుకోకముందే నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఈ విధంగా సభలు సమావేశాలు పెట్టడం కూడా మంచి పద్ధతి కాదు. వారిని తప్పుదారి పట్టించవద్దు, వారు అమాయకులు. వాళ్ళను అనవసరంగా మనం వాళ్ళ అపోహలు పెంచి ప్రభుత్వానికి వారికి మధ్య అంతరాలు పెంచవద్దు. మేము వారి అభివృద్ధి కష్ట కట్టుబడి ఉన్నాం. ఇవాళ అచ్చెన్నాయుడు గారు మేము ఐటీడీఏ సీతంపేటలో జరగబోయేటువంటి గవర్నింగ్ బాడీ మీటింగ్కి వెళ్తున్నాము. గిరిజనుల ఐటీడీఏ సీతంపేట గవర్నింగ్ బాడీ మీటింగ్కి వెళ్తున్నాము. ఇద్దరు మంత్రులు వెళ్తున్నాము, ఎంపీలు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు. రివ్యూ చేయబోతున్నాము, అనేక చర్యలు తీసుకోబోతున్నాము. ఇది వాళ్ళ అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పడానికి మరొక ఉదాహరణ. కాబట్టి ఈ విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందవద్దని చెప్పేసి దయచేసి అందరికీ నేను గిరిజన శాఖ మంత్రిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్రం అభివృద్ధి చెందటానికి గ్రనైట్ వినియోగించుకున్నా వినియోగించకపోయినా గిరిజనుల గిరిజనులకు అభివృద్ధికి సంక్షేమానికి వ్యతిరేకంగా ఏ పని చేయదు. అది మేము చెప్పదలుచుకున్నది. వారి అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ మా ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి దానికి అడ్డు వచ్చేటువంటి నిర్ణయం కానీ అడ్డు వచ్చేటువంటి చర్య కానీ మేము తీసు ఏది తీసుకో అదే అయ్యన్న పాత్రుడు కూడా వారు కూడా వివరించారు. దయచేసి దీన్ని అన్యథా ఇంటర్ప్రిట్ చేయకుండా మంచి సమాచారాన్ని ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి సంక్షేమానికి మనందరం కూడా కలిసి రావాలి.